బంగారు తల్లి, ఓం చేస్తున్నావు? నా మనవరాలు మాత్రం ఈరోజు ఆడుకుంటుంది కళ్ళు తెరిచి. బంగారం గాడు, హాయ్. ఓం చేస్తున్నావు? హాయ్. బజ్జోవా? నిద్ర రావట్లేదా? ఆ? రావట్లే. ఒకసారి నవ్వుతావు? ఒక్కసారి నవ్వవా? నవ్వవా? బంగారం తల్లి, వచ్చా నవ్వు? హాయ్, నవ్వు ఒకసారి. నవ్వవా? నవ్వవా? ఒక్కసారి నవ్వమ్ము బంగారం గాడు. హాయ్ చక్కనమ్మా. ఫ్రెండ్స్, రోజు పడుకుంటుంది ఫ్రెండ్స్ మొద్దు. ఇవాళ ఎట్లనో మంచిగా ఆడుతుంది లేచి బంగారు తల్లి. స్నానం చేపించడం ఆలస్యం, అస్సలు నిద్రపోయిందంటే అస్సలు లేవదు, మొద్దు బాగా పడుకుంటుంది. ఇవాళ ఏంటో పొద్దు ఎడిపోయిందో, పొద్దు ఎడిపోయింది బంగారు తల్లి, ఓ బంగారు తల్లి అంటే చాలు చాలు చూసేసింది. ఫ్రెండ్స్, నేను పొద్దున్నే లేచి బంగారు తల్లి ఏం చేస్తున్నావు అంటే చాలు ఎక్కడ చూస్తూనే ఉంటుంది. చిక్కు టిక్కు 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 కప్పుకుంది. వీళ్ళ మమ్మీ మంచిగా కప్పేసి వెళ్ళిపోయింది. మీ మమ్మీ మంచి టవల్ కప్పేసిందా నీకు? బంగారం గాడు ఆడుకుంటున్నావా? అలానే బజ్జుండు. వాడికి ఏడైతుందంటే మంచం ఎక్కుడే ఆగడికి వాడు. చక్కనమ్మా బంగారు తల్లిగాడు, అసలు బంగారం గాడు, నా ప్రాణం, నా వజ్రం, నా వైడూర్యం అని నువ్వే, అంతేనా? ఆడుకో, సైకిల్ తొక్కుతావుగా రోజు, తొక్కవా? తనకి మాత్రం పాలు అయినాయి అనుకో ఫ్రెండ్స్, అస్సలు కాళ్ళు చేతులు సైకిల్ తొక్కినట్టే. ఊహే నవ్వుతుంది. నవ్వుతున్నావా? నవ్వుతుంది భలేగా. నవ్వు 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 నవ్వు. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు అందరికీ. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నావా? అవునా? హాయ్, హలో, హాయ్ అబ్బు, అలా కూడా చెప్తున్నావా అందరికీ? ఫ్రెండ్స్ చూసారా ఆ మనవరాలు బాగుంది కదా? ఎలా ఉంది చెప్పండి ఒకసారి. బంగారు తల్లిగాడు ఎలా ఉంది? చక్రమ్మ ఎలా ఉంది? కైపిల్ల, కైపిల్లవా ఎర్రపిల్లవా?
హాయ్ చెప్పాలి. హాయ్ హాయ్ అను. హాయ్ హాయ్ చెప్పేసినావా స్మైల్ తోటి? ఓయ్, ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నిజంగా నవ్వుతుంది. బాయ్ చెప్పు మరి. బాయ్ బాయ్ అను. బాయ్ బాయ్, సీ you చెప్పు. బాయ్ బాయ్, ఉంటా ఉంటా, బాయ్ మరి, సరేనా తల్లిగాడు? ఉయ్, ఈమెకి ఇంకా పేరు పెట్టలే ఫ్రెండ్స్. మా అల్లుడు గారు ఏంటంటే 6 నెలలు పెడతా అన్నారు. అందుకే 21కి ఉయ్యాల్లో వేస్తాం మేము. అన్నప్రాసన్నప్పుడే మేము పేరు పెట్టేస్తాం అన్నమాట ఎప్పుడైనా ఇంట్లో పిల్లలకి ఎవరికైనా. అందుకని ఈమెకి అందాక బంగారు తల్లి అని పిలుచుకుంటున్నా. పేరు పెట్టలే ఈ బంగారం గారికి. మంచి మంచి పేర్లు పంపండి ఫ్రెండ్స్. అందులో ఈమెకి ఏ అక్షరం వస్తుందో మరి తెలియదు, అయ్యగారిని అడగలేదు, అప్పుడు అడుగుతాము. అప్పుడు అందులో ఒక మంచి పేరు నిర్ణయించుకుంటాం. ఒక మంచి పేర్లు పంపండి, మీకు నచ్చిన పేర్లు, రెండే అక్షరాలు ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ చెప్పాలా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. Bye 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 bye. Hi. అల్లరి చేయి ఒకసారి. ఏడు అని అంటావా? ఏడవా? అబ్బో, అమ్మాయి గారు మంచి మూడ్లో ఉంది, ఏడవదంట. బాయ్ చెప్పు మరి, ఉంటా. Bye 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 bye, tata tata, bye bye. దిగు దిగు దిగు. నవ్వవా? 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 ఓ. సరే friends, okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. Bye చెప్పాలి. Bye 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 bye. <laughs> Okay bye, ఉంటా. Okay friends, bye, see you.